అందరికీ నమస్తే. పూరీ జగన్నాథ రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాచుర్యం పొందిన హిందూ పండుగలలో ఒకటి. ఇది భారతీయ ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక సంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఒడిశాలోని పూరీ నగరంలో జరిగే ఈ మహోత్సవం ఈసారి రెండువేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ ఇరవై ఏడున ప్రారంభమవుతుంది. జులై ఐదున ఈ రథయాత్ర ముగియనుంది. ఇది కేవలం ఊరేగింపు కాదు, భక్తి, విశ్వాసం, సమానత్వం మరియు చరిత్రను కలబోసే ఒక గాథ. ఈ పండుగను సరిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా పూరీ జగన్నాథ ఆలయ చరిత్రపై ఒక చూపు వేయాల్సి ఉంటుంది. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందినదిగా భావిస్తారు. గంగావంశానికి చెందిన అనంగభీమదేవుడు అనే రాజు ఈ ఆలయ నిర్మాణానికి ఆద్యుడు. ఆలయం ఉన్న ప్రదేశం ప్రాచీన కాలంలో నీలాచలంగా పిలువబడేది. కొందరు పురాణాల ప్రకారం జగన్నాథుణ్ణి మొదటగా నీలమాధవుడిగా పూజించేవారట. ఈ స్థలానికి స్వయంగా దేవతలు విచ్చేసి నివసించారన్న విశ్వాసముంది. రథయాత్రలో మూడు ప్రధాన దేవతలైన జగన్నాథుడు, ఆయన అన్నయ్య బలభద్రుడు మరియు చెల్లెలు సుభద్ర దేవతల విగ్రహాలను మూడు వేరువేరు రథాలపై నిలిపి ఆలయం నుండి గుండిచా ఆలయం వరకు ఊరేగిస్తారు. ఈ గుండిచా ఆలయాన్ని జగన్నాథుడి మేనత్తగారి ఇల్లు అన్న భావనతో చూస్తారు. ఈ ఊరేగింపులో లక్షలాది భక్తులు పాల్గొంటారు. దేవతల రథాల తాళ్లు లాగడమంటే భక్తులకి మోక్షానికి మార్గమని విశ్వాసం. ఈ రథాలను ప్రతి ఏడూ కొత్త కలపతో తయారుచేస్తారు. దీనికోసం ఒడిశాలోని ఫ్యాసలసాల అడవిలోంచి ప్రత్యేకమైన చెట్లు కరిచి తేవడం జరుగుతుంది. ఈ రథాల నిర్మాణ శిల్పకళ కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. మూడు రథాల్లో జగన్నాథునికి సంబంధించిన రథం పేరు నందిఘోష రథం. ఇది సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తులో ఉండి పదహారు భారీ చక్రాలు కలిగి ఉంటుంది. ఈ రథానికి ఎరుపు మరియు పసుపు రంగుల దుస్తులు అలంకారంగా ఉంటాయి. బలభద్రుడి రథం పేరు Taladhwaja ratha. దీని ఎత్తు సుమారు నలభై నాలుగు అడుగులు కాగా ఇందులో పద్నాలుగు చక్రాలుంటాయి. దీనికి నీలం మరియు పచ్చరంగుల అలంకరణ ఉంటుంది. సుభద్రమ్మవారి రథం పేరు Darpadalana ratha. ఇది నలభై మూడు అడుగుల ఎత్తు కలిగి ఉండి పన్నెండు చక్రాలతో ఉంటుంది. దీనికి నలుపు మరియు ఎరుపు రంగుల అలంకరణ ఉంటుంది. ఈ మూడు రథాల నిర్మాణం శాస్త్రోక్తంగా జరుగుతుంది మరియు ప్రత్యేక శిల్పకారులు తరం తరంగా ఈ పనిని నిర్వహిస్తుంటారు. రథయాత్రకు పూర్వంగా జరిగే స్నానపూర్ణిమ ఒక కీలక ఘట్టం. జ్యేష్ఠ పౌర్ణమి రోజున స్వామివారికి నూట ఎనిమిది బంగారు పాత్రలలో తెచ్చిన పవిత్ర జలాలతో అభిషేకం నిర్వహిస్తారు. దీని తరువాత స్వామివారు అనారోగ్యానికి గురవుతారన్న విశ్వాసంతో ఆలయం పదిహేను రోజుల పాటు మూసివేయబడుతుంది. ఈ కాలాన్ని అనాసర కాలమంటారు. ఈ సమయంలో స్వామివారి సేవలు నిలిపివేయబడి వారు పాలు, తేనె, పండ్లతో నైవేద్యం అందించబడతారు. ఆలయంలో సంగీతం, నృత్యాలు ఆపివేయబడతాయి. తర్వాత స్వామివారు కోలుకున్నదానికి సంకేతంగా జేగంటలు మోగించబడతాయి. ఇది రథయాత్ర ప్రారంభానికి సంకేతం.
ఈ జేగంటల వేడుక రెండు వేల ఇరవై ఐదులో జూన్ ఇరవై నాలుగున జరగనుంది. ఇది యాత్రకు శుభారంభఘట్టం. అనంతరం జూన్ ఇరవై ఏడున స్వామివారు తమ రథాల్లో గుండిచా ఆలయానికి బయలుదేరతారు. భక్తులు రథాల తాళ్లు లాగడం, దారి పొడవునా హారతులివ్వడం, భక్తిగీతాలు ఆలపించడం వంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఈ యాత్ర సుమారు తొమ్మిది రోజులపాటు కొనసాగి జులై ఐదున ముగిస్తుంది. అదే రోజు దేవతలు తమ ఆలయానికి తిరిగి చేరుకుంటారు. దీనిని బహుడాయాత్ర అంటారు. ఈ ఉత్సవం చరిత్రలో కొన్ని ప్రముఖ సంఘటనలకు వేదికగా నిలిచింది. పదహారవ శతాబ్దంలో శ్రీచైతన్య మహాప్రభు పూరీ రథయాత్రలో పాల్గొని నామసంకీర్తనతో రథాన్ని ముందుండి నడిపిన ఘట్టం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆయన ఈ ఉత్సవాన్ని సామాజిక సమానత్వానికి, మత సామరస్యానికి చిహ్నంగా మార్చారు. చైతన్యుని ప్రవేశంతో ఈ యాత్రలోని ఆధ్యాత్మికతకు కొత్త రూపు లభించింది. బ్రిటిష్ కాలంలో రథయాత్రను నిలిపివేయాలన్న ప్రయత్నాలు జరిగినా ప్రజల బలమైన నిరసనలతో తిరస్కరించబడ్డాయి. స్వదేశీ ఉద్యమ కార్యకర్తలు పూరీ రథయాత్రలో పాల్గొని జాతీయతను చాటిన ఘటనలు కూడా ఉన్నాయని కొన్ని విశ్వసనీయ సమాచారం చెబుతోంది. ఈ ఉత్సవం ఎందుకు అంత ప్రత్యేకమో చెప్పాలంటే, ఇది కుల, మత, వర్గభేదాలను పోగొట్టే భక్తి సంచారం. జగన్నాథుడు కేవలం ఓ దేవతే కాదు, సమానత్వానికి ప్రతీక. ఈ ఉత్సవంలో పాల్గొనడం ద్వారా ప్రతి ఒక్కరూ దేవునితో మమేకమవుతారు. ఇది ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరినీ ఒకే దారిలో నడిపించే శక్తి. ప్రతి ఏడూ ఈ ఉత్సవానికి దేశ విదేశాల నుంచి లక్షలాది భక్తులు తరలివస్తారు. ఒడిశా ప్రభుత్వం పటిష్ట భద్రత, వైద్య సదుపాయాలు, భక్తుల వసతి, రహదారి మార్గాల ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెడుతుంది. డిజిటల్ మీడియా, టీవీ ప్రసారాల ద్వారా ఈ ఉత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా చూసేందుకు అవకాశముంటుంది. ఈ పండుగ భారతీయ సంస్కృతికి ప్రతినిధిగా నిలుస్తుంది. ఇది మానవ సమానత్వం, భక్తి, సాంఘిక ఐక్యత, మత సహనానికి నిలువెత్తిన గుర్తు. రెండు వేల ఇరవై ఐదులో జరిగే రథయాత్ర ఈ తాత్విక భావనలన్నింటినీ మరింత గొప్పగా ప్రపంచానికి చాటగలదని ఆశించవచ్చు. Thank you.